నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Vamana అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన వరసిద్ధి వినాయకుడు. రామచంద్రపురం అశోక్ నగర్లోని శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయం గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గణనాథుడిని దశావతారాల్లో ఒకటైన వామన అవతారంలో అలంకరించి భక్తులకు కటాక్షానందం పంచారు. బాలాపూర్లో గణనాథుని విగ్రహం ఎలా వైభవంగా ఉంటుందో అదే తరహాలో అశోక్ నగర్లో కూడా అలాంటి విగ్రహాన్ని గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ప్రతిష్ఠించినట్లు వారు తెలిపారు. అందువల్ల బాలాపూర్ వెళ్లి దర్శనం చేసుకోలేని భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేసి నమస్కరించుకుంటారని తెలిపారు. ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుండి పంచహారతి, పల్లకీ సేవలు నిర్వహించి భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచుతున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. 40 సంవత్సరాలుగా నిరంతరాయంగా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి అని, 20 ఏళ్ల క్రితం గణనాథుడి ప్రతిష్ఠ జరిగినట్లు వారు గుర్తు చేశారు. ప్రతిరోజు సాయంత్రం భక్తులను అలరించే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సోమవారం కావడంతో భక్తులు విశేషంగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారని కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
భక్తులకు వినాయక చవితి శుభాకాంక్షలు. మన అశోక్ నగర్లో రామచంద్రపురం లో వెలిసినటువంటి అశోక్ నగర్ కాలనీలో శ్రీ వరసిద్ధి వినాయక టెంపుల్ దగ్గర అశోక్ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 40వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ 40వ సంవత్సరము 24 ఎత్తైనటువంటి బాలాపూర్ గణేష్ లాంటిదే మన దగ్గర కూడా పెట్టాము. ప్రతి సంవత్సరం కూడా రెండు విగ్రహాలు సేమ్ గా ఉంటాయి. గత 40 సంవత్సరాల నుంచి కనివిని ఎరగని విధంగా మన సంగారెడ్డి జిల్లాలోనే అతి వైభవంగా ఈ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు కూడా మూల విరాడికి దశావతారాల అవతారాలతో ప్రతిరోజు కూడా ఉదయం అభిషేకం ఉంటుంది. వివిధ రకాల అలంకరణతో స్వామివారి కొలువుదీరి ఉంటున్నారు. ప్రతిరోజు కూడా ఉదయం 4 గంటల 30 నిమిషాలకు అభిషేక కార్యక్రమము, 6 గంటలకు అలంకరణ, సాయంకాలం 4 గంటలకి గణపతి హోమము, 6 గంటలకి నిత్య పూజ కార్యక్రమము మరియు 7 గంటలకి స్వామివారి నగర సంకీర్తనకై పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది. మరియు అనంతరము కనివిని ఎరగని విధంగా పంచారతి కార్యక్రమం ఉంటుంది. సుమారు 2000 నుంచి 3000 మంది ఇక్కడ పంచారతి కార్యక్రమంలో పాల్గొంటారు. మరియు ముఖ్యంగా శుక్రవారం రోజున అన్న సమారాధన కార్యక్రమం ఉంది. ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమాన్ని కాటా కృష్ణగౌడ్ గారు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. మరియు 6వ తారీఖు అనంత చతుర్దశి పురస్కరించుకొని స్వామివారి ఊరేగింపు బాజా భజంత్రీలతో, మేళ తాళాలతో కనివిని ఎరగని విధంగా ఇక్కడ నుంచి గంగారం వరకు స్వామి వారిని ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా పాల్గొంటున్నారు చాలా మంది. మరియు ఆ రోజు ఊరేగింపు ముందు ప్రతి సంవత్సరం లాగే స్వామివారి పంచ, లడ్డు మరియు ముఖ్యంగా ఇది 40వ సంవత్సరం కాబట్టి వెండి నాణ్యాలు వినాయకుడు మరియు 40వ సంవత్సరం వార్షికోత్సవం కాబట్టి వెండి నాణ్యాలు 5 నాణ్యాలు ఒక్కోటి 50 గ్రామ్స్ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు వేలం వేయబడుతుంది. ఆ నాణ్యాలు ఎవరైనా ఆ ఒక్క నాణ్యాలు కానీ పంచ కానీ లడ్డు కానీ వేలంలో పాల్గొనవలసిందిగా బోలో గణేష్ మహారాజ్ కి జై.
శ్రీ మహాగణపత్యే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. BHEL Ashok Nagar, Ramachandrapuram. ఇక్కడ శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి దేవాలయం కట్టి 20 సంవత్సరాలు కావస్తున్నది. ఇక్కడ దేవాలయం కట్టి 20 సంవత్సరాలు పూర్తయింది. ప్రతి మాసము కూడా ఇక్కడ మా ప్రతి సంవత్సరంలో 12 మార్లు ప్రతి నెలకోసారి సంకటహర చతుర్థి అని చెప్పి కార్యక్రమం వస్తుంది. ఆ కార్యక్రమం భాగంగా స్వామివారికి రుద్రాభిషేకములు, అట్లాగే ప్రతి నెల సంకటహర చతుర్థి వ్రతములు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. సాయంకాలం అన్న సమారాధనలు, అలాగే గణపతి హోమ కార్యక్రమం ప్రతి మాసము కూడా ఇక్కడ జరుగుతూ.